పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికల్లో అక్రమాలు జరిగినాయి అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా మనం సోషల్ మీడియాలోను అన్ని యూట్యూబ్లోను అన్నింటిలో కూడా చూసాం, అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ విషయంలో హైకోర్టుకి వెళ్ళినప్పటికి కూడా సరైన ఫలితాలు సాధించుకోలేకపోయింది వైసీపీ. సో ఫైనల్గా ఇప్పుడు ఈ అన్ని అంశాలని సమగ్రంగా సేకరించి ఇటు హైకోర్టుకి, ఎలక్షన్ కమిషన్కి అవసరమైతే సుప్రీంకోర్టుకైనా వెళ్ళి న్యాయ పోరాటం చేయాలని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ కొన్ని వివరాలు అడిగింది వైసీపీ. అందుట్లో polling stations, total polling stations వివరాలు, వాటి చుట్టుపక్కల బయట ప్రాంగణంలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్, తర్వాత అక్కడ జరిగిన సంఘటనలకు సంబంధించిన వీడియో ఫుటేజ్, తర్వాత వెబ్ కాస్టింగ్, తర్వాత ఎవరెవరు ఏ ఏ స్టేషన్లో ఏ ఏజెంట్లు కూర్చున్నారు వాళ్ళ జాబితా, తర్వాత polling officers PO diary, form 12, 32, ఇవన్నీ కూడా వివరాలు ఎలక్షన్ కమిషన్ అడిగింది. ఈ వివరాలు ఎలక్షన్ కమిషన్ ద్వారా అధికారికంగా తీసుకొని ఆ వివరాలతో కోర్టుకి వెళ్ళడం, ఎలక్షన్ కేంద్ర ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేయడం, ఇవన్నీ న్యాయ పోరాటం చేయాలని చెప్పి వైసీపీ భావిస్తుంది. అయితే ఈ అన్ని వివరాల్లో ప్రతి వివరంలో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అధికారులు ఇరుక్కునే ప్రమాదం ఉంది. ఎందుకంటే ఉదాహరణకి కలెక్టర్ గారు ఒక పోలింగ్ ఆఫీసర్ను ఒక పోలింగ్ స్టేషన్ సందర్శిస్తున్నప్పుడు ఆ ఫుటేజీలోనే దొంగ ఓట్లు వేసి క్యూలో నిలబడిన వ్యక్తులు దొంగ ఓట్లు వేస్తూ కనిపించారు. ఆ తర్వాత ఆ విషయం జగన్మోహన్ రెడ్డి చెప్తున్నప్పుడు ఆ తర్వాత వాళ్ళు ఆ ట్వీట్ని కూడా డిలీట్ చేశారు కలెక్టర్. సో ఈ కారణాల వల్ల వీళ్ళు అడిగిన వివరాలన్నీ ఎడిట్ చేసి ఇస్తారా, లేకపోతే ఇంత దౌర్జన్యం చేసిన వాళ్ళు ఇవ్వకుండా వాళ్ళు తాత్సారం చేసినా కూడా వీళ్ళు ఏమీ చేయలేని పరిస్థితి, బాగా తాత్సారం చేస్తూను ఎడిట్ చేసి ఇస్తూనో, కొన్ని ఇచ్చి ఇవ్వకుండానో, కొన్ని అనవసరమైన వివరాలు ఇస్తూనో ఇలా ఏదన్నా గందరగోళం చేసే అవకాశం మాత్రం ఉంది.